నా జీవితంలో నేను ఏం చేయగలను? A beautiful story I will tell you. What I can do in my life story. ఇది నా ఇది పుట్టినప్పటి నుండి తనకు ఉన్న రెండు హృదయాల్లో ఒక హృదయాన్ని దానం చేసే స్త్రీ కథ. సైన్స్ వైద్య చరిత్రలో ఇది ఒక ప్రత్యేకమైన కథ. ప్రభుత్వం కూడా ఈ గుండె దానం కోసం కోర్టు తన నోడ్ని, తన యాక్సెప్టెన్స్ని కూడా ఇస్తుంది. ఇది తీయడానికి విలువైన కథ, సారాంశం కలదు. మంచి కథ, బ్రహ్మాండమైన కథ. ఒక పది పేజీల కథ ఉన్నది. ఈ స్క్రిప్ట్, టోటల్ స్క్రిప్ట్ రెడీగా ఉన్నది. మీరు అందరూ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.